ఒక పదేళ్ల పిల్లవాడు అర్ధరాత్రి ఒక గుహలో నగ్నంగా ఉన్న ఒక కన్యక శవం ముందు భయం భయంగా కూర్చొని తన గురువు చెప్పిన విధంగా మంత్రాన్ని జపిస్తూ ఉంటాడు. కానీ తర్వాత ఏం జరిగిందో తెలుసా? ఒక కులగురువు దేశ సంచారం చేస్తూ బొంబాయిలోని ఒక మధ్యతరగతి కుటుంబం వారింటికి పరివారంతో సహా వెళ్తాడు. ఆ ఇంటి వారు ఆయనకి ఆయన పరివారానికి భక్తితో సేవలు చేశారు. కొద్ది రోజుల తర్వాత గురువుగారు బయలుదేరుతూ ఆ గృహ యజమానితో, మీ అబ్బాయి మాకు బాగా సేవలు చేశాడు, మంచి వినయవంతుడు, మాకు చాలా సంతృప్తి కలిగింది. త్వరలో మన ఆశ్రమంలో వార్షికోత్సవాలు వస్తున్నాయి, సేవాపరులైన మనుషుల అవసరం ఉంది, మీ అబ్బాయిని మాతో పంపించండి, ఉత్సవాలు అయిపోయిన తర్వాత తిరిగి మళ్ళా పంపిస్తాము అని గురువు చెప్పగానే అది విన్న ఇంటి గృహస్థు, అంతకన్నా భాగ్యమా, మీ ఆజ్ఞ, తప్పకుండా తీసుకుని వెళ్ళండి అని వారితో తన కుమారుణ్ణి పంపిస్తాడు. కొన్ని రోజులు ప్రయాణం చేసి వారు ఆశ్రమానికి చేరుకుంటారు. కార్యక్రమాలన్నీ పూర్తయిన తరువాత ఒకరోజు గురువుగారి కుర్రవానితో, మనం ఒక ప్రత్యేకమైన పని మీద ఇంకో చోటికి వెళ్ళాలి, అందుకు నువ్వు కూడా రావాలి అని చెప్పి మరికొంతమంది శిష్యులతో కలిసి ప్రయాణం చేసి ఒక అడవిలో కొండ మీదకి చేరుకుంటారు. వీరు వెళ్లేసరికి అక్కడ కొంతమంది మనుషులు వీరికన్నా ముందే చేరి ఆ కొండ మీద రెండు గృహాలను శుభ్రం చేసి ఉంచారు. కొంతసేపటికి చీకటి పడింది. మొదటి జాము గడిచింది. కాసేపటికి కొంతమంది వ్యక్తులు ఒక పాడి మీద ఒక శవాన్ని మోసుకుని వచ్చారు. గురువుగారు దానిని ఒక గృహలో నేల మీద వస్త్రాన్ని వేయించి దానిపైన శవాన్ని పడుకోబెట్టించారు. ఆ తరువాత అందర్నీ బయటికి పంపించి ఆ శవం పైన వస్త్రాలు తొలగించారు. అది ఒక యవ్వనవతి అయిన కన్యక దేహం. ఆ యవ్వనవతి అయిన కన్యక శవానికి కుంకుమతో సుగంధ ద్రవ్యాలతో అలంకరించారు. కొంతసేపు ఆ గురువు అక్కడే ఉండి కళ్ళు మూసుకుని ధ్యానం చేశాడు. అప్పటికే ఆ రాత్రి రెండవ జాములో కొంత భాగం గడిచింది. అర్ధరాత్రి కావస్తోంది. ఇప్పుడు ఆ గురువు రెండవ గృహలోకి వెళ్లి ఆ బొంబాయి కుర్రవాణ్ణి పిలిచి ఇలా చెప్పాడు, నేను చెప్పేది జాగ్రత్తగా విను. నీ చేతికి ఒక యంత్రాన్ని ఇస్తున్నాను, ఒక మంత్రాన్ని కూడా చెబుతున్నాను. భయపడకుండా నేను చెప్పినట్లు చెయ్యాలి. ఈ ప్రత్యేకమైన కార్యం చేయడానికి కొన్ని లక్షణాలు ఉండాలి. అవన్నీ నీలో ఉన్నాయి, అందుకే నిన్ను ఎంపిక చేశాను. ఇప్పుడు నువ్వు అవతలి గృహలోకి వెళ్ళు. అక్కడ దిగంబరి అయిన ఒక కన్యక శవం ఉంటుంది. నువ్వు ఇప్పుడు వెంటనే వెళ్ళి నేను చెప్పినట్లు చేసి అక్కడ కండ్లు మూసుకొని కూర్చొని నేనిప్పుడు నీకు ఉపదేశించిన మంత్రాన్ని జపం చెయ్యు. అక్కడ నీకు ఏమైనా భయపట్టే కేకలు అరుపులు వినిపించవచ్చు. అలా ఎంత వినిపించినా కళ్ళు మాత్రం తెరవవద్దు. కాసేపటికి మంత్రదేవత వచ్చి